కొంతమందిలో చూసుకుంటే మనకి యూరిన్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే మోషన్ ప్రాబ్లం ఉంటుంది. సడన్గా నడుము కింద భాగం అంతా స్పర్శ తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటారు? అసలు అలా ఎందుకు జరుగుతుంది?
అది spine disorders, lower spine disorders ఉన్నప్పుడు అట్లా అవ్వచ్చు.
Okay.
కాడా ఈక్వైనా అని ఒక కండిషన్ ఉంటుంది.
Okay.
ఆ కాడా ఈక్వైనాలో ఏమైనా ట్యూమర్స్ అట్లా ఉన్నప్పుడు ఆ ఏరియాకి, ఎస్పెషల్లీ మూత్రం పోయే ఏరియా కానీ మోషన్ కడుక్కునే ఏరియాలో స్పర్శ తగ్గిపోతుంది.
Okay. Okay.
తగ్గిపోతే వాళ్ళకి తెలియదు అనమాట. దాన్ని మనకు దాని రూట్ కాజ్ వచ్చి లోవర్ స్పైన్లో ఉంటుంది.
Okay.
అది మనం ఎంఆర్ఐ తీసి చూసి దాన్ని మనం సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది.
Okay. Okay.
లేదా ఒక్కొక్కసారి దెబ్బలు తగులుతుంది, ట్రామా ఉంటుంది. ఇప్పుడు బండి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటుంది.
Okay. Yes sir.
Accident జరిగినప్పుడు లోవర్ స్పైన్ ఇన్వాల్వ్ అయ్యి దెబ్బలు తగిలినప్పుడు కూడా that area part we can be కొంచెం స్పర్శ తగ్గే అవకాశం.
Damaged. ఓకే. అది క్యూర్ అవుతుందా సార్ మళ్ళీ నార్మల్గా?
ఎస్, అంటే depends upon the cause and duration of the time.
Okay.
మనం ఎంత టైంలో చేసాం. ఇప్పుడు యాక్సిడెంట్ అయితే వెంటనే చేస్తే బెటరు.
ఓకే.
ట్యూమర్ అయితే ఎంత సివియారిటీని బట్టి ఆ రకాలుగా ఉంటుంది.